హాయ్ అండి, హలో. ఈరోజు వచ్చేసి మనము వెయిట్ ఎలా తగ్గాలి, పొట్ట తగ్గించుకోవడానికి ఇది ఒకటి చెప్తున్నానండి. దీంట్లో వచ్చేసి పక్కా కొలతలతోటండి జీలకర్ర, వాము, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా సోంపు. ఒక టీ గ్లాసు జీలకర్ర తీసుకుని వేయించుకోవాలి. తర్వాత పక్కకు పెట్టేసుకుని తర్వాత ఒక టీ గ్లాసు ఏమో వాము తీసుకుని వేయించుకోవాలి. ఇట్లా ఇంత దూరగా ఎగితే ఇట్లా అంటే ఇట్లా. తర్వాత ఇంకొక టీ గ్లాస్ తీసుకుని సోంపు వేయించుకోవాలి. ఇవన్నీ ఇట్లా బాగా వేయించేసుకుని కొద్దిగా చల్లగా అవ్వాలి. చల్లగా అయినాయి దీన్ని మిక్సీ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పౌడర్ లాగా ఒక గాజు గ్లాసులో నిల్వ చేసుకోవాలి. ఇది నిల్వ చేసుకుని మార్నింగ్ మార్నింగ్ బ్రష్ చేసుకోగానే కొంచెం లైట్గా ఉన్న హాట్ వాటర్లో ఇది ఒక టీ స్పూను వేసుకుని కలుపుకుని తాగటమేనండి. అలా 1 వీక్ తాగండి, దీని రిజల్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది.